చెప్పండి? ఎస్, హల్లెలూయా. ఎవరి మీద మన నమ్మకం? ఈ రోజున వాక్యం చెప్తున్న మాటలు నేను మీకు చెప్తున్నాను. నమ్మకం మనుషుల మీద కాదు, నమ్మకం దేవుని మీద పెట్టుకోవాలి. ఆ నమ్మకము నమ్మదగిన దేవుడు నీ జీవితంలో కార్యాలు జరిగించే అంతగా ఆయన ముందుకు వస్తాడు. అందుకనే దయచేసి నమ్ముట నీ వలనైతే నమ్మువానికి అన్నీ సాధ్యమే. అన్నీ అన్నీ నమ్మాలి. మనకు అనుకున్నన్నీ జరిగితే నమ్మకం వేరు, మనం అనుకున్నవి జరగనప్పుడు నమ్మడం గొప్ప వేరు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆరోగ్యం ఉంది, అందం ఉంది, డబ్బు ఉంది, అప్పుడు హల్లెలూయా స్తుతి మహిమ, ఓ హల్లెలూయా స్తుతి మహిమ అని ఎవరైనా పాడతారు. ఆరోగ్యం లేనప్పుడు, డబ్బు లేనప్పుడు, సమస్యల మీద సమస్యలు వస్తున్నప్పుడు అప్పుడు నోరు తెరిచి దేవుని వైపు చేతులెత్తి నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతిస్తాను అని ఎప్పుడైతే దావీదులాగా మనము సమర్పించుకుంటామో అది గొప్ప విషయం. దేవునికి స్తోత్రం. రండి, బైబిల్లో నుంచి నమ్మితే నట్టేట ముంచినటువంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు మీ ముందుకు తీసుకొస్తారు. ఓకేనా? బైబిల్ ఎంత గొప్ప గ్రంథమో తెలుసండి. ప్రతి దానికి ఒక సందర్భాన్ని ఇస్తుంది. నమ్మాడు, ఆ నమ్మిన వ్యక్తిని నట్టేట ముంచినటువంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళని ఎందుకు ఉంచాడు బైబిల్లో? నువ్వు కూడా ఇంకొకళ్ళు ముంచమని కాదు, ముంచేవాళ్ళు ఉన్నారా నాయన నట్టేట, కొంచెం జాగ్రత్త పడమని. దేవునికి స్తోత్రం. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, బయట వాళ్ళు ముంచితే పెద్ద బాధపడాల్సిన అవసరం లేదు, ఇంట్లో వాళ్ళే ముంచేస్తే చెప్పండి, ఇంట్లో వాళ్ళే భర్త కష్టపడి తెస్తాడు, బయట వాళ్ళు నీ పాకెట్ కొట్టేస్తే అది వేరు, కష్టపడి తెచ్చిన డబ్బు నువ్వే సగం నొక్కేస్తే ఇంటి దొంగనంట ఎవడు కూడా పట్టుకోలేడంట. ఏం చెప్పండి? నేనేం చెప్తున్నానంటే, బైబిల్లో ఎందుకు ఆ మాటలు రాయించారు అంటే, ఇంట్లో వాడైనా బయటోడైనా, మనోడైనా పరాయోడైనా, ఆత్మీయుడైనా అన్యుడైనా, ఎవరైనా ముంచేవాళ్లే కానీ నిన్ను మహిమపరిచేవారు.